ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటన కొనసాగుతోంది. ట్రినిడాడ్ అండ్ టొబాగో పర్యటన ముగించుకున్న ప్రధాని అక్కడి నుంచి అర్జెంటీనాకు చేరుకున్నారు. అర్జెంటీనాలో మోదీకి ఘన స్వాగతం లభించింది. అంతకుముందు ట్రినిడాడ్ అండ్ టొబాగో ప్రధానమంత్రి కమ్లా పెర్సాద్ బిసెసర్తో ద్వైపాక్షిక చర్చలు, ప్రతినిధి బృందం స్థాయి చర్చలు జరిపారు. అనంతరం ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందాలపై రెండు దేశాలకు చెందిన అధికారులు సంతకాలు చేశారు. ప్రధాని మోదీ ట్రినిడాడ్ అండ్ టొబాగో పర్యటన సందర్భంగా భారత్ ఆ దేశంతో ఆరు ఒప్పందాలు చేసుకుంది. మౌలిక సదుపాయాలు, ఔషధాలు, అభివృద్ధి ప్రాజెక్టులు, క్రీడలు, విద్య, సాంస్కృతిక మార్పిడి కార్యక్రమాలు, దౌత్య శిక్షణ వంటి కీలక రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని బలోపేతం చేయడానికి ఈ ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ప్రధాని మోదీకి మరో అరుదైన గౌరవం దక్కింది. ట్రినిడాడ్ అండ్ టొబాగో అత్యున్నత పౌర పురస్కారం the Order of the Republic of Trinidad టొబాగోను ఆయన అందుకున్నారు. ప్రెసిడెంట్ హౌస్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ట్రినిడాడ్ అండ్ టొబాగో అధ్యక్షురాలు క్రిస్టియానా కార్లా కంగులు ఈ అవార్డును ఆయనకు ప్రదానం చేశారు. ప్రపంచ నాయకత్వం, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో ప్రపంచ దేశాలకు భారత్ అందించిన సహకారాన్ని గుర్తించి ఈ అవార్డు అందించినట్టు తెలిపారు. దీంతో ఈ అవార్డు దక్కించుకున్న తొలి విదేశీ నేతగా ప్రధాని మోదీ రికార్డు నెలకొల్పారు. The Order of the Republic of Trinidad Tobago పురస్కారం దక్కడంపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ఈ గౌరవాన్ని స్వీకరిస్తున్నానని అన్నారు. భారత్, ట్రినిడాడ్ అండ్ టొబాగో మధ్య బలమైన స్నేహ సంబంధాలు ఉన్నాయని చెప్పారు. ఈ అవార్డును ఇరు దేశాల ఉమ్మడి విలువలు, చరిత్ర, సాంస్కృతిక సంబంధాల ప్రతిబింబంగా మోదీ అభివర్ణించారు. ప్రధాని మోదీ విదేశీ పర్యటన కొనసాగుతోంది. నిన్న ట్రినిడాడ్లో పర్యటించారు ప్రధాని మోదీ. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రధానికి ట్రినిడాడ్ అండ్ టొబాగో అత్యున్నత జాతీయ పురస్కారాన్ని కూడా అందించింది. The Order of the Republic of Trinidad and Tobago ప్రదానం చేసింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ప్రధాని మోదీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ పర్యటించినా కూడా ఘన స్వాగతం లభిస్తోంది. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతోంది. ప్రస్తుతం ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటన అయితే కొనసాగుతోంది. అర్జెంటీనాలో ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.